ఇగో ఈ ఫోటోని చూడురి, ఫోటో ఆఫ్ the decade అనే అవార్డు ఏమన్నా ఉంటే దీనికే ఇవ్వచ్చు పోరి. అగో అంతా మంచిగా ఉన్నది కదా. ఇక ఇప్పుడు ఒరిజినల్ సీన్ చూడురిగా. చూసిరా, రోడ్డు మీద పోవాల్సిన కొత్త స్కార్పియో కారు రోడ్డు పక్కకు తవ్విన గుంతల పడవ బోర్ల పడ్డట్టు బోర్ల పడ్డది. ఇట్లా బీహార్ పట్నా కాడైంది కథ. ఒక ఆమె కార్ల ఇంటిల్లాదులను ఎక్కించుకొని పోతుంటే రోడ్డు పక్క గుంత తవ్వితే అవి ఆ గుంతలకు కానకుంటే పోయి కారు ఇట్లా ఎల్లెంకల పడ్డది. అందరి నశివు మంచిగుండి కార్లు ఉన్న వాళ్ళకి ఏం కాలే గాని ఆ రోడ్డు పక్కకు తవ్విన కాంట్రాక్టర్లు ఎంత లాపర్వగాలు ఉన్నారో చూడురి. ఓ బోర్డు లేదు, ఓ బారికేడ్ లేదు, కమ్సే కమ్ ఓ తాడు కట్టి అడ్డమన పెట్టలేదు. బీహార్ రాజధాని పట్నా సిటీలో గాతీరులో ఉన్నది పరిస్థితి. ఇగో ఇసంటి పెద్ద కార్లు కొన్నప్పుడు ఆ కారు ధరల సగం కంటే ఎక్కువ పైసలు పన్నుల రూపంలో సర్కారులే విండుతున్నాయి. అదిగాక కొత్త కారు కొన్నప్పుడు రోడ్ ట్యాక్స్ పేరు మీద లక్షలు లక్షలు పట్టిస్తున్నాయి. మళ్ళీ పెట్రోల్ కొంటే ట్యాక్స్ అయినా, డీజిల్ కొంటే ట్యాక్స్ అయినా, మళ్ళీ అదిగాక హైవే మీద పోతుంటే మళ్ళీ టోల్ ట్యాక్స్ కట్టుడేనా? మరి ఏడ చూడు గిన్నిగానం ట్యాక్సులు కడుతుంటే ఆ పైసలన్నీ కూడా ఈ రోడ్ల పక్కకు తవ్విన గుంతలల్ల నీళ్ళ లెక్కనే ఎటు పోతున్నాయో ఏందో పోరి. దునియాలు ఏడలేని ట్యాక్సులు కట్టే మన దేశంలో రోడ్ల పరిస్థితి గట్లున్నది.